Hi guys, welcome back to my channel Revathi Vlogs. So friends, today video వచ్చేసి కట్టెల పొయ్యి మీద కుండలో నాటుకోడి కూర ఎలా చేయాలో నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం కుండ తీసుకోవాలి. అందులో నాటుకోడి శుభ్రంగా కడిగి అందులో వాటర్ ఫుల్గా వాటర్ పోసేసి ఉప్పేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కుండ తీసుకొని అల్లం పేస్టు, ఆనియన్స్ పేస్ట్ లాగా చేసి మిక్సీలో వేయాలన్నమాట. కొంచెం నూనె వేసి పేస్ట్ అన్నది మనకి పచ్చివాసన పోయేదాకా కలుపుతూనే ఉండాలి, లేకపోతే కింద మాడంటుంది అనమాట. ఇక్కడైతే టమాటా ముక్కలు సన్నగా కోసుకొని వేసుకోవాలి. సో టమాటాలు తొందరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటాలు త్వరగా మగ్గుతాయి, పేస్ట్ లాగా వస్తుంది. టమాటాలు బాగా మగ్గిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాము. సో టమాటాలు మగ్గక ముందు మనం చేసామంటే ముక్కకు అన్నది ఆ పేస్ట్ అన్నది సరిగ్గా పట్టక ముక్క టేస్ట్ అన్నది రాదనమాట కర్రీ వచ్చేసి. ఇక్కడైతే ఫైనల్గా మగ్గిన తర్వాత కొబ్బరి పాలు మిక్సీలో వేసి కూరలో అయితే వేయటం జరిగింది. సో ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ చిన్నన్నయ్య పిల్లలు ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు. ఒకళ్ళు తిప్పటం, ఒకళ్ళు వాటర్ పోయటం, ఏదైనా కావాలన్నా పోయటం అనమాట. మా అమ్మ చెప్తూ ఉంటే చేస్తూ ఉన్నారు, వీళ్ళు బాగా హెల్ప్ చేస్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ వచ్చేసి కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసి తిప్పేయాలన్నమాట. సో టమాటా కర్రీ అన్నది నూనె పైకి వచ్చేదాకా మనం ఉడకబెట్టుకోవాలి. సో దాని తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో నాకైతే కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూర అయితే చాలా ఇష్టం. దాంతోపాటు పూరీలు ఉంటే ఇంకా బాగుంటుంది, నాకు ఇష్టం చాలా. సో నాలాగా మీకు కూడా ఇష్టం అయితే కింద కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని నేను చేయటం అయితే జరుగుతుంది. సో ఇదైతే మా అమ్మ అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిందనమాట. చూడటానికని వెళ్ళి చేసింది కర్రీ అయితే నైట్ పూట. సో ఫైనల్గా టమాటా కర్రీలోకి నూనె అయితే పైకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం స్టార్టింగ్లో గిన్నెలో ఉడకబెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, వాటర్ పోసేసి ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కదా. సో అది వాటర్తో సహా ఇందులోకి డ్రాప్ చేయాలన్నమాట కర్రీలోకి, టమాటా పేస్ట్లోకి. సో ఆ రెండు మిక్స్ చేసేసి ఒక పావు గంట సేపు మనం ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ఇందులో గమనించినట్టయితే ఇందులో గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏమీ వేయలేదన్నమాట. జస్ట్ అల్లం పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసేసాము. సో ఇదైతే మీకు ఎటువంటి కడుపులో ప్రాబ్లం అయితే ఏమి ఉండదన్నమాట, హాయిగా ఉంటుంది కర్రీ అయితే. కొబ్బరి పాలు వేసాం కదా. సో ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, బాగుంటుంది. బాగుంటే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఇంకా దించేసి ఇంట్లోకి తీసుకొచ్చేసాను అనమాట. కర్రీ అయిపోయింది.
కొంచెం వాటర్ తక్కువైతే పోసేసాము. ఇంకా మూత పెట్టేసి ఉంచేసి తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చేసిన తర్వాత కూడా చాలా సేపు అయితే ఉడకటం జరిగింది, కుండ కాబట్టి. సో ఏదైనా కుండలో వండిన టేస్ట్ మామూలుగా వండితే రాదు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఇంకా ఉడుకుతానే ఉందనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంక కొత్తిమీర వేసేస్తే కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా తింటమే అనమాట. తినేది కూడా చూయిద్దాం అనుకున్నాం కానీ వాళ్ళు కొంచెం సిగ్గుపడుతున్నారనమాట ఫస్ట్ టైం కాబట్టి. ఈసారి నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా అత్త వాళ్ళని వాళ్ళ పిల్లల్ని అందరినీ మీకు చూయిస్తాను. సో అలా చూయించాలంటే మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. సో అట్లా అయితే నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ తింటున్నది వచ్చేసి భానుచందర్, మా పెద్దమాయ వాళ్ళ పెద్దబ్బాయి. మొన్నే మెడిసిన్ అయిపోయిందనమాట, ఇంకా సర్వీస్ చేస్తూ ఉన్నాడు. సో మిగతా వాళ్ళని కూడా చూపించాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వాలి. అక్కడ మా అమ్మ కర్రీ చేస్తుంటే ఇక్కడ మా చిన్న అత్త వచ్చేసి ఫ్రై చేస్తుంది, నాటుకోడి ఫ్రై. సో చాలా సింపుల్గా చేస్తుంది అనమాట. నూనె వేసి అల్లం పేస్ట్ వేసి మగ్గబెట్టి ఉప్పు కారం వేస్తుంది అనమాట.